నూతన పశ్చిమ గోదావరి జిల్లా ఏర్పడ్డాక కలెక్టరేట్ ఆఫీసు అద్దె భవనంలో కొనసాగుతుందని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు తెలిపారు. మార్కెట్ యార్డులో కలెక్టరేట్ కు స్థలం ఇచ్చారని, అది ముందుకు వెళ్లలేదని రఘురామ క్లారిటీ ఇచ్చారు.
భీమవరం అని అంటారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు వచ్చినా ఎక్కడ ఉంటారు?
Nirmala function
Nirmala function hall. భీమవరంలో ఉన్నారు అని అంటారా? పవన్ కళ్యాణ్ గారు పెదామిరం గ్రామంలో బస చేశారంటారా?
భీమవరం.
భీమవరంలోనే ఉన్నారంటారు. అలాగా కే కన్వెన్షన్ వివిఎస్ గార్డెన్కి ఆనుకునే ఉంది. K convention or Radhakrishna convention అని పెళ్లి కార్డులో రాధాకృష్ణ కన్వెన్షన్ పెద అమిరం అని ఎవరన్నా రాస్తారా? ఎక్కడ పెళ్లి కార్డు ఇచ్చినా Bhimavaram Radhakrishna convention or K convention అనే ఉంటుంది. ఎందుకంటే మధ్యలో ఏదో బోధ వెళ్తే బోధవతలు అది, బోధవతలు ఇది అని చెప్పి ఇది మనం పెట్టుకున్న పేర్లు. సో ఆ ప్రాంతానికి ఒక ఆఫీస్ ఉండాలి అని అన్నప్పుడు ఇక్కడ అన్యాక్రాంతమైన ఒక ప్రదేశాన్ని మనం ఐడెంటిఫై చేసి మరి దానికి అక్కడంతా మరి సెంటు మొన్ననే ఎవరో కొనుగోలు చేశారు 50 లక్షల రూపాయలు ఈ రోడ్డు మీద, అంటే ఎకరం 50 కోట్లు. అటువంటి విలువైన స్థలం అన్యాక్రాంతం అయితే అన్యాక్రాంతమైన ఆ స్థలాన్ని మనం ప్రభుత్వానికి తిరిగి అప్పగించి ఆ స్థలంలో ఉన్న వారికి ఆల్టర్నేటివ్ సైట్లు ఇచ్చి వాళ్ళని ఆ స్థలాన్ని తిరిగి ప్రభుత్వ పరం చేయటం జరిగింది. అది సుమారు 3 ఎకరాల 60 సెంట్లు. దాని పక్కన ఇంకాస్త స్థలం ఉంటే వారితో మాట్లాడుతున్నాం. వారికి ఆల్టర్నేటివ్ సైటు ఇంకో దగ్గర ప్రభుత్వ స్థలం ఇచ్చి దీన్ని ఒక పర్ఫెక్ట్ షేప్కి తీసుకొచ్చి ప్రజల భాగస్వామ్యం గురించి ముఖ్యమంత్రి గారు ఈ మధ్యన ఎన్నోసార్లు చాలా స్పష్టంగా చెప్తున్నారు. రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. గత ప్రభుత్వంలో మరి తలకు మించిన రుణభారం ఎక్కువైంది. ఇప్పుడు ప్రభుత్వం ఒక 70 కోట్లు 80 కోట్లు ఇచ్చి మళ్ళీ ఇంకొక 100 కోట్లు పెట్టి స్థలం కొని, మాటలు చెప్పడం చాలా సులభం. ఏమో 100 కోట్లు పెట్టి స్థలం కొంటాం, ఇంకో 100 కోట్లు పెట్టి కడతాం ప్రభుత్వం. కమ్యూనిస్ట్ నాయకులు ఏ ప్రభుత్వం 100 కోట్లు పెట్టి కట్టలేదా అని మాట్లాడతాం. డబ్బులు చాలా కష్టంగా ప్రభుత్వం అతి కష్టం మీద మరి ఓ పక్కన సంక్షేమం చేస్తూ ముందుకెళ్తుంది, చెప్పినవన్నీ కూడా చేస్తూ ముందుకెళ్తుంది. ప్రజలు కూడా ముందుకు రావాలి. సో ఆ ఉద్దేశంతో నేను ప్రజల భాగస్వామ్యంతోనే, వాళ్ళందరూ ఉండేది భీమవరంలోనే ఉంటారు ఎక్కువ మంది, 80%. నాకు ఒక ఉపసభాపతి పొజిషన్లో నాకు భీమవరం వేరు, ఉండి వేరు నేను చోట్ల. గతంలో భీమవరం చాలా భీమవరాలు ఉన్నాయి రాష్ట్రంలో. ఈ భీమవరం గురించి చెప్పాలి అంటే దీని పేరే ఉండి భీమవరంగా పిలుస్తారు. భీమవరం చుట్టూ ఇప్పుడు విస్సాకోడేరు ఉంది, మధ్యలో విస్సాకోడేరు ఉంది, మళ్ళీ విస్సాకోడేరు దాటాక మళ్ళీ భీమవరం కాన్స్టిట్యున్సీ. విస్సాకోడేరు కాలువ అవతల విస్సాకోడేరు కాలువ అవతల మన ఇప్పుడున్న కలెక్టర్ ఆఫీసు, అద్దె కలెక్టర్ ఆఫీసు కాలువ అవతల. సో ఈ మనం పెట్టుకున్న ఈ గీతల్ని చూపెట్టి కొంతమంది సంకుచిత భావంతో భీమవరం నుంచి తరలి వెళ్ళిపోతే మేము సహించం, మేము ఉద్యమాలు చేస్తాం అని మాట్లాడటం దురదృష్టం. సెంటిమెంట్ ఉండొచ్చు, మార్చుకోండి. ఈ సంకుచిత స్వభావం చాలామందికి ఉంటుందేమో అనే అనుమానంతో పెదఅమిరం పంచాయతీ ఈ సర్వే నెంబర్ ఏదైతే ఉందో ఆ సర్వే నెంబరు భీమవరం మున్సిపాలిటీలో కలపటానికి మాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని కూడా వాళ్ళు నిరభ్యంతర పత్రం కూడా సమర్పించారు. సో దాన్ని మీరు భీమవరంగానే పిలుచుకోవచ్చు, ఆ పేరే మీకు ఇబ్బంది అయితే మీరు భీమవరంగానే పిలుచుకోవచ్చు. ఎస్ఆర్కేఆర్ కాలేజ్ ఎక్కడ ఉందండి? చిన్నమిరంలో ఉంది. మీరు భీమవరం అని అంటున్నారా? భీమవరం కాదని అంటలేదుగా. అంటే అక్కడ రోడ్డు ఓటేస్తే అది భీమవరం అయిపోతుందా? అంటే ఇప్పుడు తీసుకెళ్ళి వీరవాసరంలో పెడితే అది వీరవాసరం అంటారా భీమవరం అంటారా? వీరవాసరంలో పెడితే పర్వాలేదా? ఆనుకుని welcome to Bhimavaram board ఎక్కడ ఉందండి? సరిగ్గా బెడమొక్కి విసిరితే ఈ సైడ్లో నుంచుని ఆ బోర్డు తగిలేద్ది, సరైన విసిరితే ఆ బెడమొక్కి వెళ్ళి తగిలేస్తుంది. సో ఈ గీతలు మనం తీసుకుని 100 కోట్లు విలువైన స్థలం అక్కడ రెడీగా ఉంటే, సో దానికి ఒక 60-70 కోట్లు ఖర్చు అయితే నేను ఈ P4కి ఆకర్షితున్నాయి. మరి గతంలో కూడా ముఖ్యమంత్రి గారు ఆ స్కీమ్ రాక ముందే మనం కాలువలు క్లీన్ చేయటం కానీ, డ్రైన్లు బాగు చేయటం కానీ, స్కూళ్ళు బాగు చేయటం కానీ ఇవన్నీ కూడా ప్రజల సహకారంతోనే చేశాం. మీరు ప్రత్యక్షంగా చూశారు. ప్రజలే ముందుకు వచ్చి ఉండి ఇన్ఫ్రా ఫండ్ అని మనం పెట్టాం. ఆ ఇన్ఫ్రా ఫండ్లో వచ్చిన డబ్బు.